సిట్టింగ్ ఎమ్మెల్యేల మార్పుపై మంత్రి రోజా సంచలన వ్యాఖ్యలు చేశారు ప్రజల మన్ననలు పొందిన ఎమ్మెల్యేల సీట్లు వారికే ఉంటాయన్నారు సీటు రాలేదంటే పనితీరు బాగాలేదని అర్థం అన్నారు రోజా ఏ నియోజకవర్గంలోనూ గుడ్డిగా మార్పులు జరగలేదని ఒకటికి మూడు సార్లు మాట్లాడిన అనంతరమే మార్పులు చేస్తున్నారని మంత్రి రోజా పేర్కొన్నారు ప్రజల్లో ఉండి ప్రజల పొంది గెలిచే సీట్లు వాళ్ళకే ఉంటాయి కొన్ని ఎమ్మెల్యేలు మినిస్టర్ల విషయాలకు వచ్చినప్పుడు మినిస్టర్స్ ఆల్రెడీ ఆ కాన్సెన్సీలో వాళ్ళు బలంగా ఉంటారు కాబట్టి ఒకవేళ కొందరినీ పక్కా కాన్స్టెన్స్ మార్చినా ఆ రెండు కాన్స్టెన్స్ గెలిపించే బాధ్యత ఆ మినిస్టర్ల మీద పెట్టడం అనేది మనం గమనిస్తున్నాం నిజంగానే ఎవరికైనా సీటు లేదు అంటే నాలుగున్నర సంవత్సరాలు మనకి అవకాశం ఇచ్చారు అండ్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీల మీటింగ్స్ మా ఏదైతే గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం మీటింగ్స్ జరిగినప్పుడు క్లియర్ కట్ గా జగన్మోహన్ రెడ్డి గారు చిన్న పిల్లలకు చెప్పినట్టు చెప్పారు నాకు మిమ్మల్ని ఎవరిని వదులుకోవటం ఇష్టం లేదు అందరం కలిసి ప్రయాణం చేయాలనుకుంటున్నాం నా వరకు నేను ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఎంత కష్టమైనా కూడా ఈరోజు నెరవేరుస్తూ ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నా కాబట్టి లోకల్ గా మీ మీద బ్యాడ్ లేకుండా చూసుకోండి ప్రజల్లో ఉండండి ప్రజలకి నేనిచ్చే సంక్షేమాన్ని లేదా వాళ్ళు కోరుకున్న అభివృద్ధిని నాకు తెలియజేసి చేయమని చెప్పడం జరిగింది సో కంటిన్యూస్ గా సర్వేలు జరుగుతూనే ఉన్నాయి అలా ఎవరైనా కొంతమందికి మిస్ అయ్యింది అంటే అది వారి పొరపాటే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పొరపాటు కాదు అనేది ఈరోజు అందరూ తెలుసుకోవాల్సిన విషయం వాళ్ళకి వాళ్ళు కొంతమంది ఊహించేసుకొని సీట్లు రాలేదనేసి వాళ్ళు బాధపడితే దానికి మనం కూడా సమాధానం చెప్పలేము